ఎలా ఉన్నారు? బాగున్నారు? మీతో చాలా బాగున్నామండి. ఇంకేంది బుజ్జి వాళ్ళ అత్త ఇంటికాడ ఉంది, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ లేదనుకుంటున్నారా? ఇంకా బావకైతే ఫీవర్ వచ్చిందనమాట. ఫీవర్ వచ్చి ఇంకా లేకపోయేసరికి ఇంక సడన్గా అక్కడ నుంచి వచ్చేసాను. వచ్చేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాం కానీ కుదరలేదండి. ఇంకా నిన్న వచ్చేసాను అనమాట. నేనైతే ఇంక వచ్చేసాను. బావ కొంచెం తగ్గినట్టుంది. ఇంకా నా నారు పోయాలి కదండి, నారు పోయాలని చెప్పేసి అయితే మాయోళ్ళు బస్తాలకు ఎత్తుతూ ఉన్నారు. మీకు చూపించాను. ఇంకా దీని ముందు క్లిప్ వచ్చిందండి, చూడండి. అయినాయి ఇరవై నాలుగు గంటలు నానబెట్టుకొని ఇంకా బస్తాలకి ఎత్తి అవి ఒక నైట్ నిద్ర కాసిన తర్వాత రేపు మధ్యాహ్నం జిమ్ముతారనమాట. దాన్ని అయితే మీకు చూపిస్తాను. ఇంకా నారు వచ్చిన తర్వాత ఇంక దాన్ని నాటేయాలన్నమాట. నాకు తెలీదు, అత్తమ్మ చెప్పింది. ఇంకా అత్తమ్మ మాయ అయితే ఇంకా ఈ గోతాల్లో పోస్తూ ఉన్నారు. బావేమో ఇంకా మడికి నీళ్ళు కట్టి ఇంకా అడ్డ కట్టేసి చెక్కి వస్తానని చెప్పేసి అయితే వెళ్ళాడండి. ఇంక ఇంట్లో అయితే అంట్లు గుడ్లు ఉంటే చేసేసుకున్నాను. బయట అత్తమ్మ వాళ్ళు రెండు రమ్ములకి అయితే ఉన్నాయి అన్నమాట. అవి నానబోసేసారనమాట. నిన్న ఇరవై నాలుగు గంటలు అయింది ఇప్పుడు నానబోసేసి అవి తీసేస్తా ఉన్నారు. నేనైతే ఇంకా అన్నం కూర అవి వండేయాల. ఇంకా బాగా వచ్చిన తర్వాత అయితే మీకు చూపిస్తాను బావకి ఎలా ఉందనేది. కొంచెం తగ్గినట్టు ఉందని వెళ్ళాడు అనమాట నీళ్ళు కట్టడానికి. మరి ఇంకా ఎలా ఉండిద్దేమో చెప్పలేము. ఇంకా బావకైతే ఇడ్లీ, మాకైతే ఇంకా అన్నం కూర వండేసుకొని గబగబా ఇంకా కొన్ని కారణాల వల్ల అనుకోకుండా వచ్చేసాను అనమాట. లేకపోతే ఇంకా అక్కడే కంటిన్యూగా తీసేసేదాన్ని. ఇప్పుడైతే ఇంక బియ్యం కూడా ముందుగానే కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా నేను ఏ ఏమేం చేస్తాను అనేది అయితే మీకు చూపిస్తాను, సరేనా? చూడండి. మా బావ అయితే ఇంక ఫుల్ ఫీవర్తో పడుకున్నాడు. ఇంకా లేపి ఇంక వీడియో చూపించడం బాగోదని చెప్పేసి అయితే ముందు టిఫిన్ ప్రిపేర్ చేయాలి. ఇంకా నైట్ ఇడ్లీ పిండి అవన్నీ కలిపేసాను. ఇంకా మీకు ఇడ్లీ చేసేటప్పుడు అయితే చూపిస్తానండి. ఇంకా అన్నీ దగ్గర పెట్టుకొని ఇడ్లీ చేసి ఇంకా ఏ చట్నీ చేయాలి అత్తమ్మని అడుగుతాను. ఇంకా అత్తమ్మని అడిగి ఇంక చట్నీ కూడా తొందరగా ప్రిపేర్ చేస్తే ఇంక ముందు బాగా టిఫిన్ పెడితే కొంచెం రికవర్ కొంచెం అది తిన్న తర్వాత బ సెలైన్ అన్న కట్టిస్తే సరిపోద్ది. బాగా కాలుతూ ఉంది ఒళ్ళు.
ఏమమ్మా అది అది ఎత్తు ఎత్తి ఎడ పెడదాం.
ఉం? నేను ఒక పని చేయక నువ్వు ఆ పని మీదే ఉండాలి అంతే. నువ్వు నీకు నేను చేయను.
సరే పట్టు.
అదే వాటిని అట్లా నీళ్ళలో నుంచి తీసేసి గోతలో వేసుకోవాలన్నమాట.
బకెట్ కొన.
నేను
సరేనండి, ఇది పల్లెటూరు వ్యవహారం అయితే ఇలా చేస్తామండి. మీరు ఇక్కడ చూసేయండి. ఈ మొక్క కడుతున్నామండి. ఇంకా ఈ పూట రేపు మధ్యాహ్నం విత్తనం చేలో చల్లుతాము.
రేపు మధ్యాహ్నం వస్తా ఇప్పుడు తీసేసి.
రేపు పన్నెండు ఒంటి గంట మొదలైద్దండి చల్లే.
సరే నన్ను చూసారు కదా, ఇంక బయట అయితే ఎండలా కాస్తున్నా. ఇంక మా బావకి ఫీవర్ వచ్చిందని చెప్పేసి అయితే ఇంక మోయాలు చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఒళ్ళరిస్తే జ్వరం వచ్చిందని చెప్పేసి అయితే ఇంక నేనైతేనేమో బావ కోసం ఇడ్లీ చేస్తున్నాను అనమాట. దాంట్లో టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకుని అయితే ఇంక మొత్తం కలిపెట్టుకుందాము. నైటే నేను మొత్తం కలిపి పెట్టుకున్నాను. సాల్ట్ ఒకటే అనమాట అయింది. సాల్ట్ వేసుకుని అయితే బాగా పిండి అంతా పట్టేటట్టుగా మొత్తం బాగా కలిదిప్పుకోవాలి. కల్ కలిదిప్పుకున్న తర్వాత ఏనండి ఇంక ఇడ్లీ ప్లేట్లు ఉంటాయి కదా, ఇంక ఇడ్లీ ప్లేట్కి అయితే ఆయిల్ పూసేసుకొని పక్కన పెట్టుకున్నాను. పిండి కలిపే ముందే ఆయిల్ పూసుకుంటే ఎమ్మటనే వస్తాయండి. ఇంకా గుడ్డ వేసుకోవచ్చు అంటారు, మాకు అలవాట్లేదు, ఎప్పుడు ఒకసారే కదా అని చెప్పేసి అయితే వీటికి గుడ్డలు వాడమన్నమాట. మా పద్ధతిలో అయితే ఆయిల్ పూస్తాము. ఇంకా ఒక ప్లేట్కి అయితే నేనైతే ఇడ్లీ వేసుకుంటా ఉన్నాను. ఒక ప్లేట్కి అయితే వేసాను కదండి, ఇంకా అలానే మొత్తానికి వేసుకోవాలి. ఇంకేసుకున్న తర్వాత ఇంకా ఇడ్లీని అయితే పొయ్యిని పెట్టుకోవాలి. ఇంక మోయలేమో ఎండకైతే మామూలు కష్టపడట్లేదండి. నేనైతే ఇంక మేము అందరం కలిసి టిఫిన్ తినొచ్చులే, ఇంక మధ్యాహ్నం అన్నం కూర వండొచ్చు అని చెప్పేసి అయితే అందరి కోసం అయితే ఇంక ఇప్పుడు ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను.
చట్నీ చేయమని చెప్పిందండి. చట్నీకి అయితే ముందు పల్లీలు బాగా ఫ్రై చేసుకోవాలా.
సరేనండి, ఇంక టిఫిన్ అంతా అయితే చేసేసాము, తిన్నాం అనమాట. ఇంకా మార్నింగ్ అయింది, ఇంక తినే చూపించడం ఎందుకని చెప్పేసి ఇంక రోజు పెట్టేదని అని చెప్పేసి అయితే పెట్టలేదండి. ఇంకా తెల్లారైతే గడిచిందనమాట. ఇంక నిన్నైతే ఒడ్లు బస్తాలుగా ఎత్తారు కదండి అత్తమ్మలు అయితే. ఇంకా ఇప్పుడు వచ్చేసరికి టైం వచ్చేసరికి నాలుగైంది. ఇంక ఇంట్లో పనులన్నీ అయితే నేను చేసేసుకున్నాను. ఇంకా బావేమో ఫీవర్ ఉందని చెప్పేసి అయితే కొంచెం నీరసంగా ఉందని పడుకున్నాడు అనమాట. ఇంక మావయ్యలేమో అత్తమ్మ మావయ్యలేమో ఇంకైతే బయలుదేరారనమాట. అన్నీ ఆటోకి వేసి, మన ఆటో ఉంది కదండి కొన్న ఆటో, దానికి వేసేసి అయితే మొత్తం పంపించారు. అత్తమ్మేమో ఇంక తలస్నానం చేసి సరేనమ్మా ఇంక ఇది తీసుకొని మేము వెళ్తున్నాము, ఇంట్లో పనులు అయితే జాగ్రత్త చేసుకో అని చెప్పేసింది. సరే అని చెప్పాను. ఇంకా దీని గురించి నాకు అంతగా అయితే తెలియదండి వ్యవసాయం గురించి అయితే. ఒకరోజు దీని గురించి అయితే నేను బాగా మాట్లాడుతూ ఫుల్ వీడియో పెడతా ఉంటాము. ఇంకా నాటైతే వేసామండి డెబ్బై సెంట్లకి అయితే. ఇంకా వీడియో మీకు అయితే దీని తర్వాత చూస్తాను. ఇంకా కస కస గుచ్చుతానండి, బాగా వేస్తారు. నాటేసేటప్పుడు దగ్గర ఉందాం అనుకున్నాను, ఇంకా అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను. ఇప్పుడైతే మోయలు అయితే నారు జిమ్మడానికి పోతున్నారు కదా, ఈ సెల్లు కూడా మోయలకి ఇచ్చి పంపిస్తే నారు జిమ్మేది అయితే మీరు చూపిస్తారు. ఇంకా ఫార్మింగ్ ఇక్కడ చాలా కష్టం అండి, చేసిన వాళ్ళకైతే సుఖం, ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే కష్టం అనమాట. ఇంకా అత్తమ్మ మోయ అయితే మాటలోనే ఇంక బయలుదేరారు.
సరేనండి, ఇంకా అత్తమ్మ వాళ్ళు కూడా బయలుదేరారు అనమాట ఇంక పొలం కాడికి. ఇంకా అత్తమ్మ
బొచ్చి సరిపోద్దా?
అన్న వేసుకొని పోయాడుగా,
మూడు బొచ్చెలు సరిపోద్దిలే మన బచ్చి కట్ట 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 వేసుకో. మూడు చేసుకెళ్ళాడు.
నాలుగు తీసుకెళ్ళాడు.
సరే మరి పని చేసుకో శుభ్రంగా
హాయ్ ఫ్రెండ్స్, ఇంటికాడ నుంచి ఇత్తనాలు వడ్లు తీసుకొచ్చాము, ఇక్కడ దింపేస్తున్నా. అలాగనే అయ్యో ఫ్రెండ్స్, అక్కడ ఇద్దరు ఉంటారు, కొద్దిగా క్లారిటీ కనపడట్లేదు. నేను నాలుగు కాడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా. ఏంటి ఈరోజు ఇత్తనాలు వడ్లు చల్లిస్తున్నా, అది చల్లేది కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉండిద్దో. ఓకేనా? ఓకే. హాయ్ ఫ్రెండ్స్, మా మహేష్ మా మహేష్ ఆటో డ్రైవరు, మా మహేష్ అన్నీ లైన్ చేస్తాడు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు
వెళ్తున్నా వాళ్ళ చేత ఎత్తాం ఇక్కడ ఎత్తించుకొని వాళ్ళకి ఎత్తేసి తీసుకొస్తారా?
ఓకే పంపిస్తా పంపిస్తా అలాగనే అలాగనే.
సరే మరి బాగా తీసుకురమ్మన్నా జాగ్రత్తగా,
ఓకే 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 చెప్తా జాగ్రత్తగా.
బొక్కలు ఉండే చూడమా, విత్తనాలు పని వద్దు.
ఫ్రెండ్స్, మా మామయ్య వాళ్ళు వస్తున్నారు, జూమ్ చేయాలి. అదిగా ఫ్రెండ్స్ వచ్చారు, చూస్తున్నావా గినాల నుంచి వస్తున్నారు. ఓకే, ఎందుకు ఇంటికి వెళ్ళిపోతుంది ఆటో? ఓకే, దీనికి చాలా లక్షలు ఉంటాయిలే వాళ్ళకి. బాబాయ్ ఎత్తు బాబాయ్, ఇది కొద్దిగా సంచి బాబాయ్, బాబాయ్ ఎత్తు బాబాయ్, కొద్దిగా ఎత్తు బాబాయ్, నేనేం చేయట్లేదు కానీ
నేను చేస్తాను ఎత్తు.
పట్టుకో.
ఏందంట దీని లెక్క? చీరలకి చల్లింది లేదా అని
సరేనండి, చూసారు కదా, ఇంక ఇదేనండి మన నారుమడి అయితే. ఇంక నీళ్ళు పెట్టేసి అయితే జమ్ము దొక్కిచ్చేసాము. ఒకరోజు గడిచింది. దీంట్లో అనమాట నారు జిమ్మేది. ఇంకోళ్ళు అయితే మాట్లాడుకుంటా ఉన్నారు ఇన్ని బస్తాలు అని చెప్పేసి. ఇంకా తిరిగి అంటే అటు ఇటు తిరిగే పని లేకుండా మొత్తం ఒకసారి పెట్టుకోవాలని చెప్పేసి అయితే ఇంకా అత్తమ్మ మాయ కూడా వెళ్ళారనమాట, ఇంక దగ్గరుండి జల్లించుకోవాలని చెప్పేసి. ఇంకా బావకైతే బాగాలేదు కదా అందుకని చెప్పేసి అయితే ఇంకా అత్తమ్మ మాయ వెళ్ళి ఇంకా ఆడన్నీ చూసుకుంటా ఉన్నారు. ఇంకా నాటేసేటప్పుడు బాగానే ఉందండి. ఇంక ఇది చిమ్మే రోజే ఇంకా ఫీవర్ ఎక్కువైంది అనమాట మరి బావకి. ఇంక అయితే ఫీవర్ ముందు వీడియో అండి, ఇంక పెట్టాలనుకున్నాం ఫార్మింగ్ వీడియో పెట్టలేదు, ఇప్పుడు కుదిరిందనమాట. ఇంక మాయలు అయితే కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి కదండి, పొలం వేసేటప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడైనా ఇంకా ఇలా పిల్లి వస్తే బాగూడదని ఇది అయ్యి అని. ఇంకా అలానే ఇంకా పొలం వేసేటప్పుడు పెద్దోళ్ళు అంటూ ఉంటారు. ముందైతే నాకు తెలియదు ఇప్పుడేనమాట చూడటం. మాయ అయితే ముందైతే ఇంకా ఐదు గుప్పిళ్ళు అయితే వేసి అలా చేస్తున్నాడు అనమాట. ఎలా చేస్తాడు అనేది చూడండి. ఇదేనమాట నారుమడి. దీంట్లో చిమ్మేది అయితే భలేగా ఉంటాయి. ఇంకా ఎమ్మటనే చిమ్మొచ్చండి అయితే, ఇంక అసలు బస్తాలు కూడా బరువే ఉండవు. ముందైతే చూసారు కదండి, దాంట్లో ఐదు గుప్పిళ్ళు ఉన్నాయి కదా, నారు నారు పోయాల్సిన వడ్లు. ముందైతే ఐదు గుప్పిళ్ళు అయితే వేసేసుకోవాలంటే. ఇంక మాయ అడుగుతూ ఉన్నాడు, ఇంకా మా అత్తమ్మ అయితే అడుగుతా ఉంది ఇంకా ఐదు గుప్పిళ్ళు పోసాను అని చెప్పేసి. ఇంకా లెక్క పెడతా ఉంది అత్తమ్మ అయితే. ఇంకా మాయ అయితే ఇంక వీడియో అయితే ఆన్ చేసావని అడుగుతూ ఉన్నాడు. ఇంకా అత్త అయితే ఆన్ చేసేయాలి అని చెబుతూ ఉంది. తర్వాత ఇంకా వచ్చేసరికి సాంబ్రాణి కడ్డీలు అనమాట. సాంబ్రాణి కడ్డీలు ఇంకా అలానే అది వచ్చేసి కొబ్బరికాయ. సరేనండి, ఇంక వాళ్ళిద్దరు అయితే ఉన్నారు కదా ఆడ అంకులు, అంకులేనమాట చిమ్మేది. ఇప్పుడు ఎకరం చిమ్మాలన్నమాట నారునైతే. అదిగోండి ఈ మడి ఆ పక్క ఆ మడి కాకుండా దీని ఏమిటి మడి ఉందండి, దానికైతే వాళ్ళు చిమ్మాల. మాయ అయితే ఇంకా ఆడ కొబ్బరికాయ కొట్టి సాంబ్రాణి వెలిగిస్తూ ఉన్నాడు. అదిగోండి సాంబ్రాణి వెలిగిస్తూ ఉన్నాడు, గాలి తోలుతూ ఉంది. ఇంకా అత్తమ్మ అయితే ఫస్ట్ టైం అండి వీడియో తీయటం. ఇంకా బావో బాగాలేదని చెప్పేసి మాయ కాలు బాగాలేకపోయినా కానీ బాగలేదు మళ్ళీ ఇది ఆగిపోతే ఆగిపోయిద్ది అని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళందరూ చిమ్ముతున్నారని చెప్పేసి అయితే వచ్చాడనమాట. ఇంకా అవన్నీ మా పక్క వాళ్ళు మా ఎదురు చెల్లెలు అనమాట. ఇంకా అలానేనండి నీళ్ళు పెట్టుకునేది కూడా. ఇంకా మీకైతే ముందు ముందు చాలా వీడియోలే చూపిస్తాము. ఇంకా అదిగోండి కొబ్బరికాయ అయితే తీసుకొని మనసులో మాయ అయితే గట్టిగా కోరుకుంటున్నాడు అనమాట, దేవుడా మంచిగా చూడు మంచిగా రావాలని చెప్పేసి అయితే. ఇది ఒక సెంటిమెంట్ అంటే పల్లెటూరులో అయితే ఇలానే చేస్తారనమాట. మాయ అయితే దేవుడు అయితే గట్టిగా ప్రార్థించుకుంటున్నాడు, దేవుడా ఇలా ఇలా రావాలి, మంచిగా పండాలి పంట, నారు కూడా రావాలి, ఎటు ఇబ్బంది ఆటంకాలు లేకుండా చూడయ్యా అని చెప్పేసి అయితే మనసులో అయితే గట్టిగా కోరుకుంటా ఉన్నాడు. గట్టిగా కోరుకున్న తర్వాత ఇంకా కొబ్బరికాయ కొడతాడండి. తర్వాత ఇంక వాళ్ళ చేత నారు జిమ్మియాల. ఇప్పుడైతే కొబ్బ అదిగోండి ఇంకా మా పక్క చేలు వాళ్ళేమో సాయంత్రము పొద్దున జిమ్మారంట. మేమైతే ఈ పూట అయితే చిమ్మేసుకుంటున్నాము. మాయ చాలా పెద్ద గట్టిగానే కోరుకుంటున్నాడు చాలాసేపు. ఇంకా పార తీసుకెళ్ళాము, ఆ రాళ్ళు ఉండవు కదండి. ఇంకా ఒక దెబ్బకే మాయ పగలు కొట్టేసాడు అనమాట. పగలగొట్టిన తర్వాత ఐదు గుప్పలు వేసిన తర్వాత ఇంకా ఇంకో ఆయన చూసారు కదండి బచ్చకు పోసుకుంటా ఉన్నాడు. ఇంకా అలా బచ్చకు పోసుకొని ఇంకా మొత్తం అయితే ఇంకా ఈ చేలో చిమ్మాల. ఇంకా చిమ్మేది నేను కూడా ఇప్పుడేనండి ఫస్ట్ టైం చూడటం. ఇంకా వెళ్దాం అనుకున్నా కానీ అలా కుదరలేదు.
ఇంకా ఆ అంకుల్ మొత్తం అయితే బచ్చకు పోసుకుంటా ఉన్నాడు. ఇంక ఈ అంకుల్ ఏమో ఇంక నుంచున్నాడు. ఇంక మాయ ఏమో కొబ్బరికాయ కొట్టడం అయిపోయి ఇంకా చెంపలు లెంపలు వేసుకొని ఇంకా ఒడ్డెక్కాడు అనమాట. ఒడ్డెక్కిన తర్వాత ఇంక ఇల్లు ఇంక ఇల్లు బేషన్లో పోసుకొని మొత్తం మొత్తం జిమ్ముతారు. ఇంకెలా జిమ్మాలనేది అదిగోండి చూపి చూసారు కదా, ఇంకా అలా జిమ్మాలన్నమాట. మడంతా చిమ్మేసి అయితే ఒకరోజు నీళ్ళు పెట్టి ఎల్లబెట్టాలా. ఇట్లా నీళ్ళు పెట్టేది కూడా మీకు ముందు ముందు చూపిస్తా ఉంటాను. పెద్ద సంచులకైతే మనం దిగబడిద్దండి, ఇంక మా నారు మడి దిగబడిద్ది కాబట్టి ప్లాస్టిక్ బచ్చలకు పోసుకుంటే అంతేం ఉండదు. అయిగాక ఈ బరువు కూడా ఉండవు. సంచి అనుకో తగిలించుకుంటే గోడ పోతాయి, ఇది అనుకో ప్లాస్టిక్ది అంత బరువు ఉండదు. ఇంకా సంచికి ఎక్కువ పడతాయి అని చెప్పేసి ఇంకా బచ్చలకు పోసుకొని అయితే చిమ్ముతూ ఉంటారు. సెల్ అయితే ఇంక అత్తమ్మ మాయకి ఇచ్చేసి ఇంకెళ్ళిందనమాట. వాళ్ళైతే నారుమడి అయితే అదిగోండి గుప్పిడితో తీసుకొని ఇంక మొత్తం అయితే ఇంకా అమ్ములు అయితే చిమ్ము అంకుల్ అయితే చిమ్ముతున్నాడు కదండి, ఇంకా అలా జిమ్మేసుకోవాలన్నమాట మొత్తం. అదిగోండి భలే జిమ్ వీళ్ళకంటే అలవాటు కాబట్టి భలే జిమ్ముతున్నారు. నేను ఇప్పుడేనమాట చూడటం, మాకు చిమ్మటం అయితే రాదండి. ఇన్నాళ్ళు పల్లెటూరులో వేసినా కానీ ఇప్పుడేనమాట ఇలా చిమ్మటం అయితే నేను చూస్తుంది. ఇంకా వీళ్ళు చిమ్మటం ఎంత ఒక అరగంటేనండి పట్టింది.